పారిశ్రామిక ప్రాంతంలో కూల్చివేసిన దారి మైసమ్మ ఆలయాలను పునర్నిర్మించి బాధ్యులైన అధికారులపై తక్షణ చర్యలు చేపట్టాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ డిమాండ్ చేశారు. ఈ ఘటనకు స్థానిక ఎమ్మెల్యే నైతిక బాధ్యత వహించాలని సూచించారు. బుధవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చందర్ మాట్లాడుతూ కులాలకు మతాలకు అతీతంగా మత సామరస్యానికి ప్రతీకగా పరిడవిల్లుతున్న పారిశ్రామిక ప్రాంతంలో 46 దారి మైసమ్మ ఆలయాలను కూల్చివేయడం దుర్మార్గమని మండిపడ్డారు. హేతుబద్ధంగా కాకుండా ఇష్టానుసారంగా చేపడుతున్న కూల్చివేతలకు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని సూచించారు. కూల్చివేయించిన వారి ద్వారా ఆలయాలను పునర్నిర్మించకుండా స్థానిక ఎమ్మెల్యే ఆలయాలను నిర్మిస్తామని ప్రకటించడం వెనుక దాగి ఉన్న ఆంతర్యాన్ని ప్రజలు గమనించాలని కోరారు. అభివృద్ధి పేరిట చిరు వ్యాపారులను వీధి పాలు చేస్తున్నారని, అధికారం ఇచ్చిన ప్రజల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజల మనోభావాలకు విరుద్ధంగా వ్యవహరించే వారిని ఎవరిని వదిలిపెట్టేది ఉండదని హెచ్చరించారు. ఆలయాల కూల్చివేతలకు బాధ్యులైన అధికారులపై క్రిమినల్ కేసులు నమోదు చేయించి కూల్చివేసిన ఆలయాలన్నింటినీ త్వరితగతిన పునర్నిర్మించాలని డిమాండ్ చేశారు. లేని ఎడల రామగుండం నగరపాలక సంస్థ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో పాటు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసును కూడా ముట్టడిస్తామని చందర్ హెచ్చరించారు. అలాగే ఆలయాల విధ్వంసానికి కారకులైన వారిపై వెంటనే తగు చర్యలు చేపట్టాలని బీఆర్ఎస్ నాయకులు గోపు ఐలయ్య యాదవ్ డిమాండ్ చేశారు.
ప్రాంతము కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని కులాలు, అన్ని మతాలు అందరూ కూడా ఐక్యతతోని స్ఫూర్తివంతంగా ఉండేటువంటి సంస్కృతి మన గోదావరిఖని సంస్కృతి. ముస్లిం సోదరులను కాకా అని పిలిచేటువంటి, మామ అని పిలిచేటువంటి విధంగా అందరూ కూడా సోదరభావంతో ఉండేటువంటి సంస్కృతి. మరి ఈ పారిశ్రామిక ప్రాంతంలో అసలు 4వ తారీఖు ఏం జరిగింది అనేది ఇప్పటికీ అర్థం కావడం లేదు. 5వ తారీఖు తెల్లవారుజామున ఒక ప్రణాళికాబద్ధంగా అసలు ఎవరు కూడా ఊహించుకోనట్టు తెల్లారి లేచేసరికి దారిమైసమ్మ గుళ్ళన్నీ కూడా 46 గుళ్ళు కూలిపోయినాయి. అనేక మంది భక్తి భావంతో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ఒక్కసారే గుండె అంతా కూడా భారం అయిపోయింది. అనేక మంది ఫోన్లు, అనేక మంది ఆందోళన చెందుతున్నటువంటి సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఒక వీడియో నేను జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో ఉన్నాను కాబట్టి రిలీజ్ చేసిన. అసలు ఈ సంఘటన ఏం జరిగింది, అసలు ఎవరు చేయించిండ్రు, గత 2.5 ఏళ్ళుగా ఈ కూల్చివేతల పరంపర కొనసాగుతూ ఉన్నది, దీనికి ఎవరు కూడా బాధ్యత తీసుకుంటలేరు, ఆ కూల్చివేసేటప్పుడు ఎవరు నాయకులు పోతలేరు, మేము కూల్స్తున్నామని ప్రకటనలు లేవు, సింగరేణి కూలుస్తున్నదా, మున్సిపాలిటీ కూలుస్తున్నదా, ఎవరు కూడా దీని మీద సరి అయినటువంటి ప్రకటన చేస్తలేరు. కూల్చి నష్టపోయినటువంటి వాళ్లకు నష్టపరిహారం ఇవ్వాలని కూడా అనేక సందర్భాల్లో అన్నా కూడా ఉల్టాసీదా మాట్లాడేటువంటి సంస్కృతి మొదలైంది. ఆ సందర్భంలో వీడియో రిలీజ్ చేసిన సందర్భంలో కూడా దీనికి మున్సిపాలిటీ బాధ్యత వహించాలి, మరి దీనికి ఎమ్మెల్యే గారు బాధ్యత వహించాలి, దీన్ని వెంటనే పునర్నిర్మాణాలు చేయాలి, బాధ్యులైనటువంటి వాళ్ళను శిక్షించాలని నేను వీడియో రిలీజ్ చేయడం జరిగింది. సరే, తెల్లవారే ఇక్కడ ఉన్నటువంటి హిందుత్వ భావజాలం కోసం ఆరాటపడేటువంటి నాయకత్వం అంతా కూడా ఒక జేఏసీగా ఏర్పడి దాంట్లో బీఆర్ఎస్ పార్టీ కూడా కలిసి కార్యాచరణ, పేపర్ ప్రకటన, ఓ ధర్నా, మున్సిపల్ ముట్టడి కార్యక్రమాన్ని చేసినటువంటి సందర్భంలో అధికార పార్టీ నాయకులు ఏం మాట్లాడతారు మీరు అంటే మిమ్మల్ని అడిగిన వాళ్ళని ఏది పడితే అది తిట్టుడు మాట్లాడుడేనా? మీ తప్పును కప్పిపుచ్చుకోవడానికి మీరు తప్ప చేయలేదు, మీ నాయకుడు కూల్చు అనలేదు, మీరు కూల్చలేదు, ఎందుకు కట్టిస్తారు మీరు? కూల్చినాడు కట్టిస్తాడు కదా. అంటే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎటుపోయింది? పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది ఇక్కడ? కూల కొడుతుంటే కూడా సీసీ కెమెరాలు ఎటుపోయినాయి? వారం రోజులు అవుతుంది, ఇప్పటి వరకు ఎవడు కూలగొట్టిండో తెలుస్తలేదా మీకు? ఎవరు కూల్చమన్నారో తెలుస్తలేదా? తీవ్రంగా మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఉన్నటువంటి ఎమ్మెల్యే తీరు కానీ, ఇక్కడ ఉన్నటువంటి అధికారుల తీరు ఎలా ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయి. దీని మూల్యం తప్పకుండా చెల్లించుకోక తప్పదు.
మరి రామగుండం మున్సిపల్ ఏరియాలో జరిగిన విధ్వంసకాండకు మరి కారకులు ఎవరు?
ఇక్కడ అన్ని కులస్తులు సోదరభావంతో నివసించే ఏరియాలో మరి మొన్నటికి మొన్న 47 దారిమైసమ్మ గుళ్ళను కూలచడంలో దానికి ఎవరు బాధ్యులు? ఇక్కడున్న కమిషనరు ఏం చేస్తున్నారు? బాధ్యత వహించి దీని కారకులు ఎవరో చెప్పాలి. లేదంటే ఈ యొక్క గోదావరిఖని ప్రాంతంలో అన్ని వర్గ ప్రజలు దానికి బీఆర్ఎస్ పార్టీ అండగా ఉండి తప్పకుండా ఆ గుళ్ళు కూలగొట్టే వ్యక్తులను నడి బజార్లో ఇచ్చి ఆ గుళ్ళను వాళ్ళనే తోట కట్టిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తప్పకుండా అతి త్వరలో ప్రకటించాలి, వాళ్లకు శిక్ష పడే విధంగా మరి పడాలి. అదే ఒకవేళ కమిషనర్ చెప్పిస్తే కమిషనర్ ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాలి.
ఇంకా ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు ఆముల నారాయణ, మెతుకు దేవరాజ్, నూతి తిరుపతి, జనగామ తిరుపతి, బొడ్డు రవీందర్, దొమ్మటి వాసు తదితరులు పాల్గొన్నారు.